జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SrinivasaRaju ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమైనటువంటి విశ్వసనామ సంవత్సరంలో, అంటే విశ్వసనామ సంవత్సరం మనకి ఉగాది ముప్పయో తారీఖు, అంటే మార్చి ముప్పయో తారీఖు నుంచి మనకి ఉగాది ప్రారంభమవుతుంది. అక్కడ నుండి మన తెలుగువారి యొక్క సంవత్సరమైనటువంటి విశ్వసనామ సంవత్సరము అక్కడ నుండి ప్రారంభమవుతుంది. ఈ ఇరవై తొమ్మిది ఫిబ్రవరికి కూడా శ్రీ క్రోధినామ సంవత్సరమే నడుస్తుంది. కాకపోతే మనం ఈ రెండు నెలల విడిది కాలాన్ని పెద్దగా దృష్టిలో పెట్టుకోవాల్సిన పని లేదు. కాబట్టి విశ్వసనామ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సర కాలం ముందు వృషభ రాశి కలిగినటువంటి వారికి ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలని, అంటే ఈ సంవత్సర కాలంలో మొదటి అంశము విడిపోయినటువంటి వారు తిరిగి కలిసేటటువంటి ప్రాప్తం ఏదైనా ఈ సంవత్సరంలో ఉందా, కలుస్తారా లేదా అనే అంశం ఒకటి. తర్వాత ప్రేమికుల మధ్య ఏమైనా సమస్యలు మొదలవటం కానీ, ప్రేమికులకి ఏమన్నా చిక్కులు సికాకులు ఎదురేవి కానీ, ప్రేమికులు కలిసి ఉంటారా లేకపోతే ప్రేమికుల మధ్య ఏమైనా సమస్యలు మొదలవుతాయా, ప్రస్తుత ప్రేమికులకి ఈ సంవత్సర కాలం ఎలా ఉంటుంది. అలాగే చాలామంది ప్రేమికులు వివాహం వరకు, ప్రేమ పెళ్ళిళ్ళు వివాహం వరకు తీసుకెళ్ళి పెద్దవాళ్ళని ఒప్పించి చేయాలనుకుంటారు, పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకుంటారు. ఆ ప్రేమ పెళ్ళిళ్ళు అవుతాయా, ప్రేమికులు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఈ సమయం ఎలా ఉంటుంది, ఈ సంవత్సరం మీ ప్రేమలు ఫలించి వివాహాలు జరిగేదానికి ఏమన్నా వీలుగా ఉందా అనేటటువంటి అంశాల గురించి మీకు నేను ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలని పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ కృతికా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, తర్వాత రోహిణి నక్షత్రము నాలుగు పాదాలు, అలాగే మృగశిర నక్షత్రము ఒకటి రెండు పాదాలు కలిగిన వారిని మనం ఈ వృషభ రాశి కలిగిన వారుగా పరిగణనలో తీసుకుంటాము. ఇంతకు ముందు అయితే మనం రాశి ఫలితాలను బట్టి చెప్పేవాళ్ళం ప్రేమ ఫలితాలు. ఇప్పుడు రాశిని నక్షత్రాలని రెండింటిని అనుసంధానం చేస్తూ వాటి పాదాలను కూడా అనుసంధానం చేస్తూ ఈ సంవత్సర కాలంలో ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి పర్ఫెక్ట్ రిజల్ట్ ఉందనే దాని గురించి ఈ మూడు అంశాలని పూర్తిగా వెతికి వివరణ చూసి తెలియపరచడం జరుగుతుంది. మొదటగా ఏదైతే మనకి ఈ ఫిబ్రవరి ఈ మార్చి మాసం ముప్పై తారీఖు ఉగాది నుండి మనకి విశ్వసనామ సంవత్సరం మొదలవుతుందో, ఇక్కడ నుండి కూడా మీకు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు, అంటే మీ లైఫ్కు సంబంధించి కొన్ని విషయాలను మీరు నేర్చుకునేటటువంటి పరిస్థితులు, జీవితంలో కొన్నిటిని మీరు అవగాహన తెచ్చుకొని గతంలో పాటు పోలిస్తే ఇప్పుడు మీ నడవడికలు, మీ విధానాలు, మీరు మాట్లాడే పరిస్థితులు, మీరు నేర్చుకోవాల్సిన విషయాలు, అంశాలు కూడా ప్రేమికులు చాలా కొత్తగా కొన్ని కొన్ని అర్థం కానివి, కొన్ని ముసుగులో ఉన్నటువంటి అంశాలని కాస్త మీరు ఏదైతే ఒక చీకటిలో ఉన్నారో అందులోంచి వెలుతురులో వచ్చేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో మీకు తప్పకుండా తెలుసుకునేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఇక అదే మాదిరిగా పోతే మొదటి అంశమైనటువంటిది ఏదైతే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సర కాలంలో ఈ విశ్వసనామ సంవత్సరంలో సంవత్సరంలో మీరు విడిపోయినటువంటి వారికి కలుసుకునేటటువంటి యోగము ప్రాప్తం ఉందా అనే దాన్ని మనం పరిశోధనలో చూసినట్టయితే ఈ సంవత్సర కాలంలో మీకు గతంలో మీ వ్యక్తిగత పరిస్థితుల వలన విడిపోయిన వారైనా సరే, లేదు కొంతమంది ఇష్టపడి సంవత్సరాల తరబడి ప్రేమించుకొని కుటుంబంలో పెద్దవాళ్ళ వలన, ఇంట్లో వాళ్ళు కులమతాలు కుదరలేదని, లేదంటే సరైన ఉద్యోగాలు లేక కొంతమంది కావాలని కుటుంబ వ్యక్తుల పరిస్థితులను బట్టి ఇరువురు ప్రేమికులు విడిపోయినటువంటి వారు కానీ, లేదంటే ఒక్కొక్కరు పైకి నటిస్తూ మనసులో ప్రేమి పైకి నా ప్రేమ మాత్రము నటనతో ఏది ఎదుటి వారికి అర్థం కాకుండా ప్రేమిస్తున్నామని నటిస్తూ కడుపులో మాత్రము చెడు బుద్ధిగా మోసం బుద్ధిగా అవసరం తీర్చుకొని వాడు వాడుకొని వదిలేద్దామనేటువంటి ఆలోచనలతో ప్రేమించేటటువంటి కొన్ని ప్రేమల్లో కానీ, ఇలా ఏదైతే కుటుంబ పరిస్థితుల వల్ల, ఉద్యోగ పరిస్థితుల వలన, వ్యక్తిగత కారణాల వలన, ప్రేమికుల మధ్య కొంతమంది విడదీసేటటువంటి వాళ్ళ వలన, ఇలాంటి కొన్ని సమస్యల వలన విడిపోయినటువంటి వారిలో ఇరువురు మధ్య ఇష్టం లేకుండా వారి బిహేవియర్ నచ్చక ఇద్దరి మధ్య ఎటువంటి ఇబ్బంది లేకుండా విడిపోతే వారికి ఎటువంటి బాధ మనసుల విధానం ఉండదు. ఎందుకంటే వాళ్ళ యొక్క పరిస్థితి స్థితిగతులు బాగోలేదు కాబట్టి ఇద్దరు అండర్స్టాండింగ్ మీద విడిపోయాం కాబట్టి సరే పోతే పోయింది లేదు, నెక్స్ట్ వారి జీవితానికి సంబంధించిన మార్గం వాళ్ళు వెతుక్కుంటారు. కానీ కొన్ని సమస్యల్లో ఒకరికి మనసులో ఇష్టం ఉండి కూడా ఒకరు చివరి వరకు కలిసి బతుకుదామని వచ్చి కొన్ని పరిస్థితుల్లో మధ్యలో వదిలేసి వెళ్ళిపోవటం వలన ఏమవుతుందంటే ఈ ఇష్టం ఉన్నవారు డీప్గా మైండ్లో పెట్టుకుని వాళ్ళ గురించి అలా ఎలా మర్చిపోవటానికి కూడా దారి దొరక్క అవతల వాళ్ళు దూరం అవుతున్నప్పుడు వాళ్ళని ఏ విధంగా మనం బ్రతిలాడటానికి అవకాశం లేదు. వాళ్ళకి నచ్చ చెప్పాలన్నా కానీ మన దారిలోకి రారు. వాళ్ళు మనం ఈ సమస్యకి ఇది పాయింట్ అని చెప్పేదానికి కూడా అవకాశం లేనటువంటి ప్రశ్నలు చూపిస్తూ ఇలాంటి ఇలాంటి సందర్భాల వల్ల మనకు కుదరలేదు విడిపోతున్నామని చెప్పి అకస్మాత్తుగా విడిచిపెట్టేస్తే అందులో స్త్రీ కానీ పురుషుడు కానీ వాళ్ళ మైండ్ సెట్లో ఉండి వాళ్ళ ఆలోచనలో ఉండి అప్పటి వరకు వాళ్ళతో కలిసి స్నేహం చేసి చాలా కాలంగా వారితో ఒక ఫోన్లో మాట్లాడేది కానీ, కలిసి బతికేది కానీ, ఒక తిరిగేది కానీ, వాళ్ళతో స్నేహంగా ఉండేది కానీ, కష్టాలు బాధలు పంచుకొని వారితోనే లైఫ్ పంచుకోవాలనుకున్నటువంటి ఏదైతే ఆలోచనలు ఉంటాయో అవి అన్ఎక్స్పెక్టెడ్గా ఒకసారిగా మనసులో మొదలయ్యి వాటి నుంచి బాధ మొదలవుతూ ఆ బాధలో నుంచి కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తున్నా కొన్ని వారిని కలుపుకోవడానికి మార్గాలు చేసినా కుదరక ఇబ్బంది పడుతూ బాధపడుతూ అక్కడ నుండి ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ విశ్వసనామ సంవత్సరం వరకు వచ్చిన బాధ ఏదైతే ఉందో అది ఇప్పుడు మీకు ఈ సంవత్సరంలో ఖచ్చితంగా మీ ప్రశ్నకి ఒక దారి దొరికేటటువంటి మార్గం. అంటే ఆగస్టు సెప్టెంబర్ మాసం కలన, అంటే ఈ విశ్వసనామ సంవత్సరం మనకి మార్చి నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి ఆగస్టు సెప్టెంబర్ మాసం లోపు, ఈ సమయకాలం లోపు మీ ప్రశ్నకి సరైనటువంటి సమాధానం. ఒకటి, మీ నుంచి దూరమైనటువంటి వారు ఏదైతే మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయారో దానికి తగ్గ ప్రతిఫలాన్ని వాళ్ళు బాధపడి మీ యొక్క విధానం తెలుసుకొని తిరిగి మీ మార్గంలోకి రాగలిగి చేసిన తప్పును తెలుసుకొని మీ దారిలోకి వచ్చేటటువంటి మార్గం ఖచ్చితంగా ఈ సమయకాలంలో మీకు జరిగేటటువంటి పరిస్థితులు చాలా దగ్గరగా ఉన్నాయి. ఇక రెండో అంశం ఏమిటంటే, ఇక్కడ మీరు ఏదైతే బాధపడ్డారో ఆ బాధకు తగ్గటువంటి ప్రతిఫలం మిమ్మల్ని మీరుగా మలుచుకొని ఆ సమస్య నుంచి పూర్తిగా మీరు బయటపడటం కానీ, ఇక ఆ సమస్యలో ఏదైతే మీరు కోల్పోయారో, ఏదైతే మీరు మానసికంగా దెబ్బతిని, ఏదైతే మీరు ఆందోళనలో పడి టెన్షన్ పడి బాధపడుతూ ఆ సమస్యకి పరిష్కారం దొరక్క, ఆ సమస్య నుంచి బయటపడడానికి దారి కూడా దొరక్క ఏదైతే బాధపడుతున్నారో ఆ తరహాగా కానీ, ఇంకొక వ్యక్తి వలన కానీ, కుటుంబీకుల వలన కానీ, వేరే ఒక భవిష్యత్తుకు సంబంధించిన కొంత శుభప్రదమైనటువంటి లైఫ్ మీకు ప్రారంభం అవడం వలనైనా కానీ, మీకు ఒక నూతన జీవన విధానం మొదలవడం వలనైనా కానీ ఆ సమస్యల నుంచి బయటపడే దారి దొరుకుతుంది. అంటే ఈ రెండు మార్గాలు కూడా, ఒకటి ముఖ్యంగా కొంతమంది ఏంటంటే మాకు దూరమైన వారు కలిస్తే చాలు అని అనుకుంటాం, కానీ ఒక ప్రతి సమస్యకి ఎక్కడో ఒక చోట ఫుల్ స్టాప్ దొరకాలి. దాన్ని అట్లాగే లైఫ్ లాంగ్ ముందుకు తీసుకుపోయి కెరియర్ని పాడు చేసుకునే అవకాశం ఉండదు. కానీ ఇప్పుడు వరకు నేను చెప్పిన సమయం వరకు మీరు ఈ ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు ఆ సమస్య నెగ్గేటటువంటి అవకాశం చాలా దగ్గరగా ఉంది. కొంతమంది ఎంత చేసినా కానీ అవతల వాళ్ళ యొక్క నిజస్వరూపం తెలిసి ఈ బాధ నుంచి బయటపడాలి, మనకు కొత్త జీవితాన్ని మళ్ళీ మనం లైఫ్ని రీస్టార్ట్ చేసి బ్రతకాలనుకునే ఆలోచనలు కొంతమంది ఉంటారు. వారికి వారికి కూడా ఈ సమయకాలం అనుకూలిస్తుంది. కాబట్టి ఏదేమైనా మీ లైఫ్లో జరుగుతున్నటువంటి బాధని, ఆ బాధ నుంచి బయటపడేటటువంటి దూరమైన వారు కలవటం కానీ, ఆ సమస్య నుంచి బయటపడే దారి కానీ తప్పకుండా ఈ సంవత్సర కాలంలో మీకు ఈ సమస్య నుంచి బయటపడే యోగం మాత్రం ఉంది. దాని ద్వారాగా మీరు వీలైనంత వరకు దీని తగినటువంటి ప్రయత్నాలు ప్రత్యామ్నాయాలు మీరు చేసుకోవడం చాలా మంచిది. ఇక రెండో అంశం వచ్చేసరికి, ప్రజెంటు ప్రేమికులు ఏదైతే తమ ప్రేమని వివాహం చేసుకోవాలనేటువంటి స్థితి వైపు వెళ్ళాలనుకునే వారికి, అంటే ఇంతకు ముందు వరకు గతించిన రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా కుటుంబ పరిస్థితుల వలన, లేదంటే ఉద్యోగం సెటిల్ సెటిల్ అవ్వకపోవడం వలన, లేదంటే ఇంట్లో వాళ్ళకి మనం ప్రేమ పెళ్లి చెప్పాలనుకుంటే ఇంట్లో కొంతమంది మా అక్కకు చెల్లికో తమ్ముడుకు ఇలాంటి సందర్భాలు ఉన్నాయి అవి అవ్వాలి అని చెప్పి ఆగేంత వరకు, ఇప్పుడిప్పుడే చెబితే మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, కాస్త వెయిట్ చేద్దామని చెప్పి అలా కొన్ని ఆపుకున్నవి, ఉద్యోగాలు వచ్చిన తర్వాత సెటిల్ అయిన తర్వాత పెద్దవాళ్ళు చెప్పుకుందాం అనుకునేవి కొన్ని, కొంతమంది చిల్లర అల్లరి ప్రేమలు కొన్ని ఉంటాయి. అవి ఏమిటంటే ఐదు రోజులు పది రోజులు నెల రెండు నెలల్లో ఆకర్షితులు అవటం, తర్వాత ఏదో పెళ్ళి అదేదో అనుకోవటం, అది పబ్లిక్ అవ్వటం, నలుగురులో పడటం, గందరగోళం అవటం, చిన్న దెబ్బ తగిలేసరికి ఎవరికి వారు యమునా తీరి పారిపోవటం, ఇలాంటి కొన్ని చిల్లర ప్రేమలు ఉంటాయి. అవి దీంట్లో మనం అనుసంధానం చేసేది లేదు.
కానీ కొంతమంది మెచ్యూరిటీతో ఉండి మంచి మంచి పొజిషన్లో ఉండి మంచి ఉద్యోగాలు చేస్తూ కూడా ఒకరికి కుటుంబంలో కూడా వీరు పర్వాలేదు అని ఇంట్లో కూడా ఒక మంచి గ్రిప్ పేరు తెచ్చుకుని నమ్మకం తెచ్చుకోగలిగినటువంటి స్థితిలో ఉన్నటువంటి స్త్రీలు కానీ పురుషులకు కానీ ఏదైతే మీ ప్రేమని వివాహం వరకు తీసుకెళ్లాలన్నటువంటి అంశం ఏదైతే ఉందో ఆ అంశం ఈ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుంచి ఇరవై ఇరవై ఐదు చివరి వరకు కూడా మీకు కొంత ఓపికతో ఈ సంవత్సరంలో జులై మే నెలల నుంచి నవంబర్ మధ్య కాలంలో మీ ప్రేమని వివాహంగా పెద్దవాళ్ళను ఒప్పించే ప్రక్రియ కానీ, తర్వాత ఇంట్లో వాళ్ళకి తెలియపరిచేటటువంటి పరిస్థితులు కానీ, తర్వాత ఏదైతే మీకు ఒక సమస్య ఉందో ఆ సమస్య నుంచి మీరు అధిగమించి, అంటే ఇప్పుడు వరకు మనం ఆలస్యం చేసింది చాలు, ఈ సంవత్సర కాలంలో ఇంకెక్కువగా ఆలస్యం చేయటం వలన కూడా పరిస్థితులు తర్వాత మీరు ఒకటి అనుకుంటే ఇంకొకటిగా మారే ప్రమాదం కూడా ఉంది. దానికని ఇలా మీ ఇంట్లో వాళ్ళ ద్వారా కానీ, మీకు తెలిసిన వారి ద్వారా కానీ, లేదంటే గతంలో మీ ఇంట్లో ఆ విషయం తెలిసి ఉండి దాన్ని మళ్ళీ మీరు ఏ విధంగా సమర్థించాలో తెలియకపోయినా వారికి తెలియపరిచి ఈ విషయాన్ని మీరు అనుకూలంగా ప్రేమపరంగా మార్చుకోవడానికి ఇందాక నేను చెప్పిన ఈ సమయకాలాలు మీకు మంచిగా అనుకూలిస్తాయి. కాబట్టి ఈ సమయాలలో మీరు ప్రయత్నం చేయండి. దాంట్లో కూడా తప్పకుండా ఒక మంచి, మీరు ఇన్ని రోజులు వెయిట్ చేసిన దానికి బాధపడిన దానికి తగ్గ ఒక మంచి ఫలితం దొరుకుతుంది. అదే మాదిరిగా ప్రేమికుల మధ్య ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి సమస్యలు, జాగ్రత్తలు ప్రేమికులకి ఎలా ఉంటుంది అంటే ఈ అంశంలో మనం పరిశీలన చేసినట్టయితే ముఖ్యంగా ప్రజెంట్ ప్రేమికులు అంటే కొన్ని నెలల కాలంలో ఉన్న ప్రేమలకు సంబంధించిన వారికైతే ఈ సమస్యలు కొన్ని చిక్కులు చికాకులు తయారయ్యే అవకాశాలు ఉన్నాయి. సంవత్సరాల తరబడి ప్రేమాభిమానంలో ఉన్న వారికి కొన్ని బాధ్యతలు, తర్వాత వారు ఏ విధమైనటువంటి దారులు నడవాలా అనేది తెలుసుకునేటటువంటి అంశాలు మీరు తెలుసుకునే పరిస్థితులు జరుగుతాయి. ముఖ్యంగా ప్రేమికుల మధ్య కూడా ఈ సమయకాలం ముందు మీకు మీరుగా కాకుండా కొంతమంది వ్యక్తుల వలన మీ ప్రేమను చెడే మార్గాలు, మధ్య వాళ్ళు మిమ్మల్ని ఏదో ఒక విధంగా మైండ్ మీకు డైవర్ట్ చేసి వారి మీద మీకు లేనిపోయినటువంటి చెడు భావం కలిగిస్తూ మిమ్మల్ని దూరం చేసేటటువంటి ప్రయత్నాలు, మీ ప్రేమని ఈ సంవత్సర కాలంలో ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరు ఆపటానికో ఏదో ఒక విధంగా దాన్ని బ్రేక్ చేయడానికో మిమ్మల్ని విడగొట్టడానికో కొంతమంది ప్రయత్నాలు చేస్తారు. కొన్ని ప్రయత్నాలు ముందుకు వస్తాయి. అలాగా మీరు ఇంతకు ముందు ఏదైతే తెలియదులే అనుకున్నటువంటి సమస్య కూడా నలుగురికి తెలిసేటటువంటి ప్రమాదాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ కేటగిరీకి సంబంధించిన అంశాలన్నీ మైండ్లో పెట్టుకొని దానికి తగినట్టుగా కాస్త జాగ్రత్తగా మీరు నడుచుకోవటము, జాగ్రత్తగా జీవించటము, ఏ విధంగా ఏరే వారికి అంటే మీ మీ మాట మీ స్వతహా కాకుండా ఒకరి మాట విని మీరు నడుచుకునేటటువంటి విధంగా కాకుండా పక్కవారి మాటల మీద డైవర్ట్ అయ్యి ముందుకు పోకుండా వాళ్ళు ఏదైనా చెప్పంగానే అది తీసుకొచ్చి మీ ప్రేమికుల మధ్య మీరు మాట్లాడుకొని వాడెవడో పెట్టినటువంటి సమస్య వల్ల మీరుకు మీరుగా సమస్యలు తెచ్చుకునే పరిస్థితులు చూసుకోకుండా ఒక సమస్యని ఎక్కడా కూడా ఈ సమయకాలంలో మీ మధ్యలో పెరగకుండా చూసుకునేటటువంటి ప్రయత్నం చేసుకోవడం చాలా ప్రధానం. ఇది ప్రేమికుల మధ్య పాటించవలసినటువంటి జాగ్రత్త. అదే మాదిరిగా చాలామంది ఇటు ప్రేమ పెళ్ళిళ్ళ విషయాల్లో కానీ, ప్రేమ విఫలమయ్యే అంశాల్లో కానీ, విడిపోయిన వారు కలిసేటటువంటి అంశాల్లో కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమైనటువంటి ఈ విశ్వసనామ సంవత్సరంలో మీకు గతంలో ఉన్నటువంటి దుఃఖం నుంచి మనస్తృప్తి, సమస్యకి ఒక పరిష్కారం వైపు ప్రయాణం చేసేటటువంటి ప్రయత్నము ఈ సంవత్సర కాలం మీకు ప్రారంభం అవుతుంది. కానీ చాలామందిలో కొంతమంది వాళ్ళ మైండ్ సెట్ అంటే సమస్యలు ఒక్కొక్కసారి మనిషికి కర్మఫలము, తర్వాత ఏదైతే కొంతమంది దుష్టులు చేసేటటువంటి చెడు ప్రభావాలు, అలాగే మనం చేసుకున్న పూర్వజన్మల కర్మఫలాలను బట్టి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు సమస్యలు తయారవుతాయి. ఇది ఒక కేటగిరీకి సంబంధించింది. కొన్ని సందర్భాల్లో శత్రువులు చేసేటటువంటి సమస్యల వలన సమస్యలు పడతాం. అందులో కూడా మనం అంటే ఒకరు కావాలని మనల్ని ఇబ్బందులు పడేసినప్పుడు, మనం నమ్మించి మోసం చేసినప్పుడు, కావాలని ఒక నష్టంలో పడేసినప్పుడు నమ్మి మోసపోయాము అనేటటువంటి విషయం దెబ్బ తగిలిన తర్వాత అవుతుంది. దాంట్లో మనం పెద్దగా తెలుసుకోవాల్సింది ఏం లేదు. కానీ ఇలాగా ఈ తరహా కాకుండా కొంతమంది ఏమిటంటే మెచ్యూరిటీ లేని విధంగా ఆలోచిస్తూ ఏదైనా మనసు కనిపించగానే చేయటము, ఈ ఈ సినిమాల్లో మనం చూస్తున్నటువంటి కథల తగ్గట్టుగా మనం ఏదో అట్రాక్ట్ అవుతున్నాం అనేటటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు ఆలోచనలోకి వెళ్ళటము, ఏదో పెద్ద పెద్ద మాటల్ని, తర్వాత ఏదో డాబుసేటటువంటి మాటల్ని యూజ్ చేసి మనిషికి ఉన్నటువంటి విలువను తగ్గించుకునేటటువంటి ఇలాంటి చీప్ బిహేవ్ చేసేటటువంటి విధానాలలో కొంతమంది ఆ మెచ్యూరిటీ లేకపోవటం వల్ల, అలా ప్రవర్తించటం వలన, ఈగో ప్రాబ్లమ్స్ వలన, మన మాట వింటున్నారు కదా, మనం ఏం చేస్తే సరిపోతుందిలే, ఏం చెప్పినా సరిపోతుందిలే అని అని పదే పదే ఇంకా సమస్యని పెంచుకొని పెద్ద చేసుకునే ప్రయత్నాలు కూడా చూస్తూ ఉంటాము. ఎప్పుడైనా కర్మఫలము, మన జాతకంలో లోపము, శత్రువులు చేసేటటువంటి పరిస్థితులు ఇవి వేరు. కానీ మనం మాట్లాడే విధానము, నడిచే నడవడిక, మనం ఒక సమస్యని దాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకునే విధానం లేనప్పుడు అది ఇంకొక సమస్యగా తయారవుతుంది. కొన్ని సందర్భాల్లో ఇరువురు ప్రేమికుల మధ్య ఉదాహరణకి సమస్య మొదలైందనుకో, వాడికి ప్రేమ ఒకటే దూరం అవుతుంది. కానీ ఆ దూరమైనటువంటి ప్రేమకి వాళ్ళు చాలా పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రేమ ఒకటే దూరమైంది కదా, ఇంకొక సందర్భాన్ని బట్టి మళ్ళీ దాన్ని కలుపుకునే మార్గం చేసుకొని నిదానంగా ఆ సమస్యని సాల్వ్ చేసుకుందాంలే ఈ ధైర్యం పోయి, ఇక ప్రేమ ఒకటే దూరం అయింది, ప్రేమించిన వాళ్ళు దూరం అయిపోయారని చెప్పి దిగులు పడిపోయి బాధపడిపోయి దీనివల్ల స్టడీ పోతుంది, ఉద్యోగం దెబ్బతింటుంది, మైండ్ శక్తి కరెక్ట్గా ఉండదు, ఆరోగ్యం కరెక్ట్గా ఉండదు, తర్వాత ఇంట్లో వాళ్ళతో సరిగ్గా మాట్లాడలేము, ఇంట్లో వాళ్ళకి బాధ, కుటుంబీకులకు బాధ, వారి జీవితాన్ని వాళ్ళు కరెక్ట్గా కాన్సన్ట్రేషన్ చేయలేరు, అదొక సమస్య. చూడు, ఒక సమస్య వల్ల ఇంకొక నాలుగైదు సమస్యలు ఎలా తయారవుతున్నాయి. దాన్ని బట్టి కొంత ప్రేమికుల మధ్య, పెద్దవాళ్ళతో కానీ కుటుంబీకులు కానీ సమాజంలో కానీ మనం జీవిస్తున్నాం. అలాంటప్పుడు కొంత మనం కూడా మెచ్యూరిటీగా సమస్యని ఏ విధంగా గైడెన్స్ చేయాలి, కొద్దిగా అప్పుడు అనిపిస్తే ఆ బాధకి అప్పుడే మనం రిప్లై రిప్లై ఇవ్వకూడదు. కొద్దిగా ఆగి ఆలోచించి ఇంకొక మంచి సమయం వచ్చినప్పుడు దానికి రిప్లై ఇద్దామని అని చెప్పి ఆ సమస్యను అప్పుడు పక్కకు తప్పుకునే ప్రయత్నం చేయాలి తప్ప సమస్యలు పడి ముందుగానే మనం కూడా మునిగి బురద గుంటలో తేలేటటువంటి ప్రయత్నాలు చేసుకోకూడదు. ఇంకొంతమంది స్వార్థంతో తర్వాత కొన్ని చెడు ప్రయోగాలని, వశీకరణాలని, మరువు మందని ఈ రకమైనటువంటి కొన్ని ప్రయోగ ప్రభావాలు చేస్తున్నప్పుడు కూడా విడిపోయేవి, మన చేతిలో ఉండేవారు చేజారిపోయేవి, సమస్యలు పెరిగి పెద్దవయ్యేవి, ఈ తరహా సంబంధించిన సమస్యలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి సమస్య ఏదైనా మొదలై ఉంటే దాన్ని ఏ విధంగా అధిగమించాలి, ఎందుకు జరుగుతుంది, ఈ సమస్య దేనివల్ల జరుగుతుందని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐడెంటిఫై చేయాలి. దాని తర్వాత దాన్ని ఎలా తీర్చుకోవాలి, మన వల్ల అవుతుందా లేదు, దాన్ని తీర్చగలిగే వారు ఎవరున్నారు అని అట్లా చూసుకొని అట్లా స్టెప్ బై స్టెప్ వెళ్ళి ఆ సమస్య నుంచి బయటపడే మార్గం చూసుకోవటం చాలా ప్రథమం. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలు, సలహాలు, సూచనలు తెలుసుకోవాలనుకున్నా కింద కనబడుతున్న నెంబర్లను సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు నూటికి నూరు శాతం అతి కొద్ది రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.